నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ముఖ్యమంత్రి chandrababu విజయవాడలోనే పర్యటిస్తూ ప్రజలను సాధారణ స్థితికి తేవాలని పరితపిస్తూ ఉంటే ఆయనకు సాయంగా మరో మంత్రి కూడా తోడయ్యారు. ఆయనే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ప్రస్తుత విపత్తు ఆయన శాఖకు సంబంధించినదే. నిజానికి ఉదయం నుంచి రాత్రి పోయే వరకు పనిచేసి అర్ధరాత్రి విశ్రాంతి తీసుకోవచ్చు. కానీ నిమ్మల రామానాయుడు మాత్రం అర్ధరాత్రి సైతం క్షేత్రస్థాయిలోనే గడుపుతున్నారు. ముఖ్యమంత్రి chandrababu స్ఫూర్తితో రాత్రి పగలు అనే తేడా లేకుండా వరద నియంత్రణ చర్యలు పర్యవేక్షిస్తున్నారు. chandrababu తరహాలోనే క్షేత్రస్థాయిలో సిబ్బందిని పరుగులు పెట్టిస్తున్నారు. వర్షం వస్తుంటే గొడుగులు వేసుకుని మరీ అధికారులని సిబ్బంది చేత పనులు చేయిస్తున్నారు. మంత్రి అంటే ఇలా ఉండాలనేలా పనిలో మమేకమైపోయారు. ముంపు నుంచి విజయవాడ నగరం బయటపడే వరకు తాను తిరిగి వెళ్లేది లేదని వర్షంలో కూడా విజయవాడలోని కాలువల గట్లపైనే గడుపుతున్నారు. బుడమేరు మళ్లింపు కాలువలకు 3 రోజుల క్రితం గండ్లు పడిన సంగతి తెలిసిందే. ఎడమగట్టుకు 3 చోట్ల తెగిపోగా కుడిగట్టుకు 7 చోట్ల గండ్లు పడ్డాయి. ఈ వరదతో విజయవాడ నగరం మునిగిపోయింది. వరద నియంత్రణ చర్యలను బుధవారం నుంచే మంత్రి రామానాయుడు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. గురువారం రాత్రికల్లా ఏలప్రోలు, కవులూరు వద్ద గండ్లను మరామతులు అధికారులు పూర్తి చేయించారు. తర్వాత రాయనపాడు, సింగనగర్ వైపు వరద పోటెత్తగా ఆ ప్రాంతంలో 3 భారీ గండ్లను పూడ్చే పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఆ పనులు కూడా మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి చేస్తున్నారు. అక్కడి నుంచి వెళ్లేందుకు నీళ్లు బురద బాగా ఉన్నా కూడా వాహనాలు వెళ్లలేని పరిస్థితి లేకపోయినా నడిచి వెళ్లి మరీ పరిశీలిస్తున్నారు. తిండి తిప్పలు పట్టించుకోకుండా, వాన పడుతున్నా చీకటి ఉన్నా పట్టించుకోకుండా మంత్రి రామానాయుడు బుడమేరు కాలువగట్లపైనే ఉంటున్నారు. ఇంటికి కూడా వెళ్ళటం లేదు. అక్కడికే భోజనం తెప్పించుకుని పర్యవేక్షిస్తూ పనులు పూర్తి చేస్తున్నారు. cm chandrababu విజయవాడలో అధికారులతో క్షేత్రస్థాయిలో సమీక్షిస్తుంటే ఆయన కూడా క్షేత్రస్థాయిలో పనులు చూసుకుంటున్నారు. స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, మాజీ మంత్రి దేవినేని ఉమ కూడా నిమ్మల వెంట ఉన్నారు. 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి chandrababu ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ నుంచి చేపట్టిన డ్రోన్ సమీక్షలో కూడా మంత్రి నిమ్మల రామానాయుడు క్షేత్రస్థాయిలోనే ఉన్నారు. అన్ని వివరాలు మంత్రి సీఎంకు వివరించారు. దగ్గరుండి చేయిస్తేనే ఏ పనైనా త్వరగా అవుతుందని ముఖ్యమంత్రి నమ్మకం కాబట్టి తాను అదే స్ఫూర్తిని పాటిస్తున్నానని నిమ్మల రామానాయుడు అన్నారు. అన్ని గంటలు పూడ్చిన తర్వాతే నగరానికి వస్తానని మంత్రి రామానాయుడు తేల్చి చెప్తున్నారు. మంత్రి రామానాయుడు పనితనాన్ని చూసిన స్థానికులు సైతం ఆయన నిబద్ధత పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. నీటిపారుదల శాఖకు సరైన మంత్రి వచ్చారని, ఇక ఏపీలో ఇరిగేషన్ ప్రాజెక్టులు జెట్ వేగంతో పూర్తవుతాయంటున్నారు. గతంలో పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబులు అసలు క్షేత్రస్థాయిలోకి వెళ్లి పనిచేసింది చూడలేదంటున్నారు జనం. రామానాయుడు నిజమైన నీటిపారుదల శాఖ మంత్రి అయితే అనిల్, అంబటి నోటిపారుదల శాఖ మంత్రులుగా TDP జనసేన నేతలపై విమర్శలకే పరిమితమయ్యారంటున్నారు. 5 ఏళ్లలో సరిగా పనిచేసి ఉంటే బుడమేరు పొంగేది కాదని, విజయవాడకు ఈ దుస్థితి వచ్చేది కాదంటున్నారు జనం. పోలవరం కూడా త్వరగా పూర్తయి ఉండేది అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 95K reach అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.